ap liquor scam case సంచలనం సృష్టిస్తోంది. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టుతో నెక్స్ట్ ఎవరన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉంటే మద్యం కుంభకోణం కేసులో ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేశారు సిట్ అధికారులు. ఒకటి రెండు కాదు, మొత్తం 305 పేజీల ఈ ఛార్జ్షీట్ ను కోర్టుకు సమర్పించారు. 70 వాల్యూమ్తో కూడిన వేల అటాచ్డ్ డాక్యుమెంట్స్ ని జతపరిచారు. ఈ ఛార్జ్షీట్ లో మాజీ సీఎం జగన్ పేరును పలుమార్లు ప్రస్తావించారు సిట్ అధికారులు. కొత్త మద్యం విధానం రూపకల్పన ఎలా చేశారు, ముడుపుల సొమ్ము ఎలా వసూలు చేశారు, ఎలా మళ్లించారు, ఎక్కడికి మళ్లించారు అనే అంశాలను ఛార్జ్షీట్ లో సమగ్రంగా వివరించినట్టు తెలుస్తోంది. మరోవైపు దర్యాప్తు కొనసాగుతున్నందున మరో 20 రోజుల్లో సిట్ దాఖలు చేయనున్న మరో ఛార్జ్షీట్ లో జగన్ రోల్ మొత్తాన్ని ప్రజల ముందు పెట్టనున్నారు. అందులో ప్రజలు గట్టిగా నమ్ముతున్న నిజాలను సాక్ష్యాలతో సహా వెల్లడించే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇంతకాలం జగన్ మీద షర్మిల మాత్రమే విమర్శలు చేయడం అంతా చూశారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ సీన్ లోకి వచ్చేశారు. ఆయన నేరుగా జగన్ మీదనే బాణాలు ఎక్కుపెట్టారు. ఏపీలో వేల కోట్ల లిక్కర్ స్కామ్ జగన్ సీఎంగా ఉండగా జరిగిందని ఆయన ఆరోపించారు. అంతేకాదు, జగన్ లిక్కర్ మాఫియా కోటి కుటుంబాలను నాశనం చేసిందని కూటమి కంటే పదునైన విమర్శలనే చేశారు మాణిక్యం ఠాగూర్. ఈ కేసులో జగనే కీలక సూత్రధారి అని కూడా ఆయన తేల్చేశారు. అంతేకాదు, స్కాములు చేయడం జగన్ కి కొత్త కాదని, చాలా కేసులు ఆయనపై విచారణలో ఉన్నాయని అక్రమాస్తుల మీద సిబిఐ దర్యాప్తును కూడా ముందుంచారు. ఇదిలా ఉంటే లిక్కర్ స్కామ్ లో ప్రధాన కుట్రదారుల్లో జగన్ తో పాటు భారతీరెడ్డి కూడా ఉన్నారని కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ సోషల్ మీడియాలో చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది. సిఐడి సిట్ దర్యాప్తులో ఇప్పటి వరకు వైఎస్ భారతి ప్రమేయం గురించి ఏమైనా బయటపడిందో లేదో గానీ స్పష్టత లేదు. అయితే ఇప్పటి వరకు వివిధ నిందితులకు సంబంధించి రిమాండ్ రిపోర్టులు, ప్రాథమిక ఛార్జ్ షీట్లో వైఎస్ భారతి ప్రమేయం గురించి ఏమీ చెప్పలేదు. మాణిక్యం ఠాగూర్ ఎందుకలా అన్నారన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అరెస్ట్ అయిన బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్స్ ఆర్థిక వ్యవహారాలు చూసేవారు. అంతేకాదు, వైఎస్ భారతికి చెందిన ఆర్థిక వ్యవహారాలన్నీ ఆయనే చూస్తారని కూడా అంటారు. ప్రస్తుతానికి లిక్కర్ స్కామ్ లో వైఎస్ భారతికి ఎక్కడైనా సంబంధం ఉందని అనిపిస్తే అది బాలాజీ గోవిందప్ప వ్యవహారంతోనే. అయితే కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ మాత్రం జగన్, భారతి ఇద్దరూ కలిసి చేసిన స్కామ్ ఇదని గట్టిగా వాదిస్తున్నారు. అక్కడే దర్యాప్తు సంస్థలు ఉద్దేశపూర్వకంగా భారతి పాత్రను పక్కన పెడుతున్నాయన్న సందేహం కూడా వస్తోంది. సీఎం క్యాంప్ ఆఫీసులో గత 5 ఏళ్ల పాటు సీఎంగా జగన్ తో పాటు వైఎస్ భారతి కూడా సమానంగా పవర్ చూపించేవారని, కీలక నిర్ణయాల విషయంలో ఆమె మాటే నెగ్గేదని ycpలో కొన్నాళ్లుగా ప్రచారంలో ఉంది. విశాఖ భూ వ్యవహారాలతో పాటు రిషికొండ ప్యాలెస్ నిర్మాణం మొత్తం భారతి పర్యవేక్షణలోనే జరిగిందని చెబుతారు. లిక్కర్ స్కామ్ లో డబ్బులు ఎలా రూటింగ్ చేయాలో బాలాజీ గోవిందప్పను ముందు పెట్టి భారతీనే కథ నడిపించారని మాణిక్యం ఠాగూర్ అనడం వెనుక ఇదే కారణమై ఉండొచ్చని అంటున్నారు. ఇక వైఎస్ వివేకా మరణం గురించి మొదటగా వైఎస్ భారతీకే తెలిసిందని సిబిఐ అధికారులు తమ రిపోర్టులో పరోక్షంగా చెప్పారు. తెల్లవారుజామున వివేకా హత్యకు గురయ్యారనే విషయాన్ని జగన్ కు చెప్పింది కూడా భారతీనేనని అంటారు. ఇప్పుడు లిక్కర్ కేసులోనూ భారతీరెడ్డి ప్రమేయం గురించి మెల్లగా బయటకొస్తోంది. దర్యాప్తు సంస్థలు ఆమె ప్రమేయాన్ని ఉద్దేశపూర్వకంగా పక్కన పెడుతున్నాయా, లేదంటే ఊహాగానాలేనా అన్నది తేలాల్సి ఉంది. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు 40 మంది వ్యక్తులు, సంస్థలను నిందితులుగా చేర్చగా తాజాగా మరో 8 మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఈ క్రమంలో మొత్తం 16 మందిపై అభియోగాలు మోపారు. ఈ సందర్భంగా ఛార్జ్ షీట్ లో జగన్ ను నిందితుడిగా చేర్చనప్పటికీ ఆయా సందర్భాల్లో కొన్ని చోట్ల జగన్ పేరు ప్రస్తావించారు. ఈ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు, డిస్టిలరీల నుంచి ప్రతి నెల సుమారు 50 నుంచి 60 కోట్లు ఎలా వసూలు చేసేవారు, అందులో ఎవరెవరు భాగస్వాములయ్యారు, ఈ ముడుపుల సొమ్ము ఎక్కడ నిల్వ చేశారు, ఎక్కడెక్కడికి ఎవరెవరు ఎలా ఎలా మళ్లించారు అనే వివరాలు పొందుపరిచారని తెలుస్తోంది. ఈ సందర్భంగానే ఈ మొత్తం వ్యవహారంలో ఏ నిందితుడి పాత్ర ఎంత ఉంది, ఎవరి ప్రమేయం ఏంటి అనేది పూర్తిగా వివరిస్తూ అభియోగాలు మోపారని అంటున్నారు. ఈ సమయంలో ఛార్జ్షీట్ లో 104 ఫోరెన్సిక్ నివేదికలు, 130కి పైగా ల్యాప్టాప్లు, ఫోన్లు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు వంటి ఎలక్ట్రానిక్ డివైజ్లను న్యాయస్థానానికి సమర్పించినట్టు చెబుతున్నారు. ఇదిలా ఉంటే అసలు ఈ మద్యం కుంభకోణంపై దర్యాప్తు కోసం ఈ ఏడాది ఫిబ్రవరి 5న రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు 12 మందిని అరెస్టు చేశారు అధికారులు. ముందుగా ప్రధాన నిందితుడు రాజకేశిరెడ్డిని అరెస్టు చేశారు. ఆ తర్వాత రిటైర్డ్ ఐఏఎస్ అధికారి Dhananjay Reddy, Bharathi cements director Govindappa Balaji, Jagan OSD Krishnamohan Reddy, Chevireddy Bhaskar Reddy, SPY distilleries మాజీ డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి, బూనేటి చాణక్య, పైలా దిలీప్, వెంకటేష్ నాయుడు, నవీన్ కృష్ణ, బాలాజీ యాదవ్లను అరెస్టు చేశారు. ఈ క్రమంలో శనివారం ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు సిట్ అధికారులు. దీంతో నెక్స్ట్ ఎవరన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇక అక్రమాస్తుల కేసులో ఇప్పటికే 16 నెలల పాటు జైల్లో ఉన్నారు జగన్. సిబిఐ, ఈడీ కోర్టుల్లో ఆయనపై పలు కేసులున్నాయి. అవి విచారణకు రాకుండా పిటిషన్లు వేసి అడ్డుకుంటున్నారన్న ఆరోపణలున్నాయి. అయితే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ కేసు విచారణలో భాగంగా తాడేపల్లి ప్యాలెస్ ను కూడా సిట్ టచ్ చేస్తుందా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.